Kalki two eight nine eight A D cinema నుంచి మూవీ టీమ్ సర్ప్రైజ్ ఇచ్చింది. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఇంతకీ ఆ సైలెంట్ అప్డేట్ ఏంటి? Have a look. Young rebel star Prabhas, visionary director Nag Ashwin crazy కాంబినేషన్లో రూపొందుతున్న larger than life futurist science fiction global film Kalki two eight nine eight A D. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని వంటి ప్రముఖ నటీనటులు కీలక పాత్రల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. Kalki two eight nine eight A D చిత్రం అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వనుందని ఇది వరకు విడుదలైన గ్లిమ్స్ పోస్టర్స్ చూస్తే అర్థమవుతోంది. అయితే తాజాగా కల్కి చిత్ర యూనిట్ సాంగ్ షూటింగ్ కోసం ఇటలీ వెళ్ళింది. ప్రభాస్, నాగశ్విన్, దిశా పటానితో పాటు యూనిట్ అంతా కలిసి దిగిన ఫోటోని ఈ సందర్భంగా మేకర్స్ షేర్ చేశారు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే ఇటలీలోని అద్భుతమైన లొకేషన్లలో ఆ పాటని చాలా గ్రాండ్గా చిత్రీకరించారు. కాగా ఈ పాటలో ప్రభాస్, దిశా పటాని మధ్య రొమాన్స్ ఉండనుందని సమాచారం. ఇదిలా ఉంటే తాజాగా తన షూట్ ముగించుకుని వచ్చినట్లుగా Bollywood hot beauty Disha Patani social మీడియాలో ఫోటో పోస్ట్ చేసింది. ఇక కల్కి మూవీ టీం షేర్ చేసిన ఫోటోలో ప్రభాస్, దిశా పటానితో పాటు నాగశ్విన్, ఇతర టెక్నీషియన్స్ ఉన్నారు. ఇదిలా ఉంటే Kalki two eight nine eight A D cinema glimpse గత సంవత్సరం శాన్ డియాగో కామిక్ కాన్లో సంచలనం సృష్టించింది. టీజర్ గ్లింప్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలను అందుకుంది. ఇక వైజయంతి మూవీస్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న Kalki two eight nine eight A D mythology inspired futurist science fiction చిత్రంగా ప్రేక్షకులకు దృశ్య కావ్యాన్ని అందించనుందని డార్లింగ్ ఫ్యాన్స్ గంపెడు ఆశలు పెట్టుకున్నారు. దాంతో కల్కి సినిమా కోసం ప్రభాస్ అభిమానులతో పాటు ప్రేక్షకులు సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Kalki two eight nine eight A D cinema May తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా విడుదల కానుంది. ఇటీవల కల్కి సినిమా వాయిదా పడింది అని తెగ రూమర్స్ వచ్చాయి. కానీ వాటిలో ఎలాంటి నిజం లేదంటూ ప్రభాస్తో ఉన్న వీడియోను షేర్ చేసి ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది వైజయంతి మూవీస్. ప్రభాస్ తన కాలును మ్యూజిక్ మూవ్ చేస్తూ ఉన్న ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఇందులో ప్రభాస్ పాదం చూసి వెంకటేశ్వర పాదం అంటారు. ప్రభాస్ ఫ్యాన్స్, నెటిజన్స్ కామెంట్స్ కూడా చేశారు. ఇదిలా ఉంటే Kalki two eight nine eight A D సినిమాలో హీరోయిన్గా దీపికా పదుకొనే, దిశా పటానీలతో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్, విలన్గా కమల్ హాసన్ వంటి భారీ తారాగణం నడుస్తోంది. వీరితో పాటు యంగ్ టైగర్ ఎన్టీఆర్, న్యాచురల్ స్టార్ కూడా నటిస్తున్నారని టాక్ వస్తోంది. పరశురాముడి పాత్రలో జూనియర్ ఎన్టీఆర్, కృపాచార్య పాత్రలో నాని క్యామియో రోల్స్ చేస్తారని సమాచారం. వీళ్లే కాకుండా దుల్కర్ సల్మాన్, రౌడీ హీరో విజయ్ దేవరకొండ కూడా నటిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.